నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీలోకి భారీగా వలసలు, మాజీ మంత్రి సమక్షంలో వంద మందికి పైగా టీడీపీలో చేరిక. అధికార వైకాపా నుండి ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి భారీగా వలసలు బాట పట్టారు. ఆదివారం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోని పలు ప్రాంతాలకు చెందిన వైకాపా నేతలు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. అందులో భాగంగా పలమనేరు మండలం మరియు మున్సిపల్ పరిధిలోని వివిధ ప్రాంతాల ప్రజలు, నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా పెదపంజాని మండలం కొల్లత్తూరు పంచాయతీ మద్దలగుంట గ్రామానికి చెందిన వారు మండల అధ్యక్షులు ఆనంద్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకున్నారు. ఈ కార్యక్రమాల్లో పలమనేరు పట్టణ, గంగవరం మండల నాయకులతో పాటు పెదపంజాని మండల నాయకులు ఉన్నారు.
తరుణ్, త్వరగా నవీన్ కుమార్, నగేష్,
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పథకాలకు ఆకర్షితులై అంధకారంలో ఉన్న మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి సుమారు ఇరవై ఐదు కుటుంబాలు గొబ్బిలగొడ్డూరు, గడ్డూరు, టీ ఒడ్డూరు, కోతిగుట్ట నుంచి తెలుగుదేశంలో స్వచ్ఛందంగా చేరడానికి అమరన్న సమక్షంలో వచ్చినారు. మల్లికార్జున,
మల్లికార్జున,
సుబ్రహ్మణ్యం,
సుబ్రహ్మణ్యం,
సాయి, గణేష్ రెడ్డి, అమ్మ, సూరమ్మ, అశ్విని, రాఘవ, రామయ్య, చెన్నకేశవ, ఈశ్వర, వెంకటరమణ, విజయేంద్ర, రెడ్డప్ప, వేణు, వేణు, గణేష్, రవి.
ఏమ్మా అట్లే కండు ఎట్లా మాట్లాడుకోండి ఒకసారి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమర్నగర్ నాయకత్వం, అమర్నగర్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్.
ఈరోజు పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి కొంతమంది దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ పైన అభిమానంతో అమర్నాథ్ రెడ్డి గారు ఈ పలమనేరు మున్సిపాలిటీ ఏ విధంగా అభివృద్ధి చేస్తారో వాళ్ళ కల్లారా చూసి ఈరోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చినారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. అదేవిధంగా రాబో ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైనికులై తెలుగుదేశం పార్టీకి మన అమరన్న గారికి సైకిల్ గుర్తుపైన ఓటేసి మనం ఇంకా వేయించి అఖండ మెజార్టీ గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పన్నెండు పదమూడు నుంచి దాదాపు ఎస్టీ కాలనీ, గంటాఊరు, గడ్డూరు కాలనీ నుంచి అనేక ముప్పై మంది దాకా కుటుంబాలు ఈరోజు పార్టీలో చేరుతున్న వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం. తిరుమలేష్, వీడు వీడు ఆల్రెడీ ఇంకొక రవి, ఇద్దరు రవి, బి రవి, ఇంకొక సతీష్, మురుగేష్, రమేష్, సింబా, చాణక్య, మహేష్, కరోనా, సెల్వరాజ్.
అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం. తెలుగుదేశం జై జనసేన. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే.